అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ శ్రీమతి వాసవదత్త రమణ గారు రచించిన అంతరాలు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? చందు, నువ్వు వెంటనే బయలుదేరు, ఫోన్లో అన్నయ్య అన్నాడు. అన్నయ్య, ఏమైంది? అదురుతున్న గుండెను చిక్కబెట్టుకుంటూ అడిగాను. చందు, నాన్నకి గుండెపోటొచ్చింది, ఇప్పుడే ఆసుపత్రిలో చేర్చాం. అన్నయ్య గొంతులో పుట్టెడు దుఃఖం ధ్వనించింది. నా నవనాడులు కృంగిపోయినట్లుగా అయ్యాయి. నా కళ్ళల్లో నీళ్లు ధారాపాతంగా కారిపోతున్నాయి. నువ్వు వెంటనే బయలుదేరు అని అన్నయ్య ఫోన్ పెట్టేశాడు. ఆ మాటలకు నా మనసంతా అల్లకల్లోలమైపోయింది. ఏమండి, బాధపడకండి, మామయ్య గారికి ఏమీ కాదు, ముందు టికెట్ బుక్ చేయండి. ఓదార్పుగా భుజం మీద చెయ్యి వేస్తూ కర్తవ్యాన్ని గుర్తుకు చేసింది నా భార్య రమణి. రేపటికి ఫ్లైట్ టికెట్ దొరికింది. కన్నీటి ప్రవాహాన్ని అదిమి పెట్టుకుంటూ కంప్యూటర్ ముందు నుంచి లేచాను. విమానం నింగిలోకి ఎగిసింది. నా ఆలోచనల్లో నాన్న ఆకాశంలా నిండిపోయాడు. నాన్న పేరు కృష్ణారావు, అమ్మ పేరు రుక్మిణీదేవి. అమ్మా నాన్నది చాలా అన్యోన్యమైన దాంపత్యం. నా ఊహ తెలిసి ఇద్దరూ కూడా ఏనాడు ఒకరినొకరు పల్లెత్తు మాట అనుకున్న జ్ఞాపకం ఒక్కటి కూడా నాకు లేదు. ఇద్దరివి ఒకటే ఆత్మలు, ఒకటే ప్రాణాలుగా ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరి మధ్య జీవితంలో చిన్న తేడా వచ్చింది అంటే నా వల్లే, కేవలం నా వల్లే. నా ఇంటర్ కాలేజ్ రోజుల్లో నాన్నతో నాకు నిత్యం ఘర్షణే. అమ్మా, డబ్బు కావాలి, చందు అన్నాడు. ఎంతరా? రుక్మిణి నవ్వుతూ అడిగింది. 5,000 కావాలమ్మా, చిన్నగా అన్నాడు. 5,000? అంత డబ్బా ఎందుకు? కొడుకు వంక ఆశ్చర్యంగా చూస్తూ అంది. అబ్బా, నీకన్నీ చెప్పాలా? నాకు కావాలి, ఇవ్వు అంతే, హఠంగా అన్నాడు. తల తిప్పుకొని, నాన్ననడుగు, నా దగ్గర అంత డబ్బు లేదు, నెమ్మదిగా అంది. నాన్ననా? నేనేం అడగను, ఇస్తే నువ్వే ఇవ్వు, లేకపోతే లేదు, పెంకిగా అన్నాడు. ఏ, ఎందుకని? రుక్మిణి భ్రుకుటి ముడిపడింది. నీకు తెలుసు, తలెగరేస్తూ అన్నాడు చందు. నువ్వు ఇప్పుడు చిన్నపిల్లాడివేం కాదు. మనుషుల్ని అర్థం చేసుకుంటూ బంధాల విలువ తెలుసుకుంటూ మనసుని విశాలపరుచుకోవాలి, అంతేగాని కుదించుకోకూడదు. అమ్మా, నువ్వు ఇలాంటి ఉపన్యాసాలు ఎందుకు ఇస్తున్నావో నాకు తెలుసు, కోపాన్ని దిగమింగుకుంటూ అన్నాడు. చందు, నాకన్నీ తెలుసు.
కానీ నీకు మాత్రం ఏదీ తెలిసి రావడం లేదు. అయినా మళ్ళీ చెప్తున్నాను విను. నేను నీకు అమ్మని, ఆయన మీ నాన్నగారు. నీ భవిష్యత్తు కోసం అనుక్షణం తాపత్రయపడే నీ కన్న తండ్రిని నువ్వు ప్రతిక్షణం మర్చిపోతున్నావు. తల్లిగా నీకు ప్రతిసారి గుర్తు చేయలేక నేను బాధపడుతున్నాను. ఆవిడ కంఠంలో దుఃఖం ఎగదన్నుకొచ్చింది. అమ్మా, నేను కాదు, నేను కొడుకుని అన్న విషయం మర్చిపోతుంది ఆయన, వెటకారంగా అన్నాడు. ఏంటిది చందు, ఆయన ఏంటి? నాన్న అని అనలేవా? ఎందుకురా ఇలా తయారవుతున్నావు? నాన్నకి నువ్వంటే ఎంత ప్రాణమో నీకెలా చెప్తే తెలుస్తుంది? అసలు నీకు ఆయన ఎప్పటికి అర్థమవుతాడో బాధగా అంది. ఆ ప్రాణం నాకు చాలా బాగా తెలుసు. అందుకేగా ఇక్కడ కూర్చో, ఇక్కడ పడుకో, ఎప్పుడూ బాగా చదువుకో, బయటికి ఎక్కడికి వెళ్ళకు, స్నేహితులతో బలాదూరుగా అసలే తిరక్కు, ఇంతేగా రోజూ తిడుతూ కసురుతూ నాకు చెప్పేది కసిగా అన్నాడు. రుక్మిణి తెల్లబోతూ, అవే మాటలరా, ఎందుకు ఇలా ప్రతికూలతగా ఆలోచిస్తున్నావు? ఈ ఇంటర్మీడియట్ చదువు నీ జీవితంలో ఎంత పెద్ద మలుపో నీకు తెలియడం లేదు. స్నేహితులతో తిరగడం వల్ల ఎంత సమయం వృధా అవుతుందో నీకెంత చెప్పినా నీ బుర్రకెక్కడం లేదు నిస్పృహగా అంది. అమ్మా, నేను కాదు ఆలోచించేది, నాన్నే నా గురించి ఎప్పుడూ అలా తక్కువ చేస్తూ నన్ను తీసిపారేస్తూ మాట్లాడతారు. మంచి మార్కులు వచ్చినా కూడా ఎంత కొద్ది మార్కులు తెచ్చుకున్నావంటూ నన్ను ఏకేస్తారు. ఎంతసేపు ఆయన చెప్పేది నేను వినాలి, కానీ నేను చెప్పేది ఒక్కనాడైనా ఆయన విన్నాడా? అన్ని పద్ధతులు క్రమశిక్షణలు అంటూ నాకే రోజు పాఠాలు చెప్తాడు. అదే మరి అన్నయ్యని మటుకు నెత్తి మీద పెట్టుకు మరీ చూసుకుంటాడు. చందు, నువ్వు నాన్నననేంత వాడివి కాలేదు, రుక్మిణి కఠినంగా అంది. అమ్మా, నాన్న కింద ఇలాగే ఇంకా కొన్నాళ్ళుంటే ఎప్పటికీ నేను అంతవాణ్ణి కాలేను, ఇలాగే ఎదగని మొక్కలా ఉండిపోతాను అంటూ విసురుగా బయటికి నడిచాడు. చందు! ఆ మాటకి రుక్మిణి వ్రాన్పడిపోయింది. ఎక్కడికి వెళుతున్నావురా? కృష్ణారావు ప్రశ్నకి తండ్రి కళ్ళల్లోకి చందు చురుగ్గా చూశాడు. ఎందుకు నాన్నా, ఇంట్లో నుంచి ఇలా అడుగు బయట పెట్టగానే ప్రతి విషయాన్ని అలా గుచ్చి గుచ్చి అడుగుతూ ఉంటావు? విసుగ్గా అన్నాడు. ఏంట్రా అడిగితే తప్ప? అసలు ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుస్తుందా నీకు? కొడుకు వైఖరికి ఎగసి వస్తున్న కోపాన్ని అదుముకుంటూ అన్నాడు. రాత్రి 10 అవుతుంది అంతేగా అన్నాడు. అంతేనా? కృష్ణారావు భగ్గుమన్నట్టుగా చూస్తూ అన్నాడు. అబ్బా, అన్నింటికీ ఆరాలేనా? అయినా ఒక్కసారి బయటకొచ్చి చూడండి నాన్న, సిటీ అంతా మేలుకునేది ఇప్పుడే అన్నాడు చందు.
ఏంటి ఆరాలా? ఎదిగిన కొడుకు రాత్రి 10 గంటల తర్వాత ఇంట్లో నుంచి బయటికెళుతుంటే ఎందుకు వెళుతున్నావు అని తండ్రి అడగడం అది ఆరానా? అది నేరమా? బావుందిరా, చాలా బావుంది మండిపడుతూ అన్నాడు. చందుకి చిరాకు తన్నుకొచ్చింది. అబ్బబ్బా, ప్రతి చిన్న విషయానికి ఉపన్యాసాలు వినలేక చస్తున్నాను నాన్న. పొద్దున్న ఆలస్యంగా నిద్రలేస్తే ఇప్పుడా నిద్రలేచేది అంటావు. రాత్రివేళ ఇంటికి కాస్త లేటుగా వస్తే ఏంటి ఈ టైంకి ఇంటికొచ్చావు, ఇదేమన్నా హోటలా ఇష్టం వచ్చినట్టు వచ్చిపోవడానికి అంటావు. మధ్యాహ్నం కాసేపు ఎప్పుడైనా పడుకొని రెస్ట్ తీసుకుంటుంటే చదువు ఎలాగూ లేదు, ఇంటి విషయాలైనా నీకేమీ పట్టవా, శుభ్రంగా తిని పడుకుంటున్నావు అంటావు. ఎందుకు నాన్న ప్రతి చిన్న విషయానికి ఇలా రోజు నన్ను వేధించుకు తింటున్నావు? ఏంటి, నేను నిన్ను వేధిస్తున్నానా? రుక్మిణి, వింటున్నావా నీ ముద్దుల కొడుకు మాటలు? కృష్ణారావు భార్య వంక చూస్తూ అన్నాడు. అబ్బబ్బా, మీ తండ్రి కొడుక్కి రోజు ఉండే గొడవేగా ఇది. చందు, ఎందుకురా నాన్ననెదిరించి అలా మాట్లాడతావు? ముందు నువ్వేమీ మాట్లాడకుండా లోపలికెళ్ళు. రుక్మిణి కొడుకుని బ్రతిమాలుతున్నట్లుగా అంది. అమ్మా, నేనిప్పుడు వెళ్లాల్సింది బయటికి, మా ఫ్రెండు పుట్టినరోజు పార్టీకి నేను వెళుతున్నాను అనేసి చందు చరాచరా నడుచుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు. కృష్ణారావు, రుక్మిణి కొడుకు వెళ్ళిన వంకే చూస్తూ స్థాణువుల్లా నిలబడిపోయారు. ఏరా, అమ్మని 20,000 కావాలని అడిగావట, ఎందుకు? కృష్ణారావు కొడుకుని అడిగాడు. చందు దగ్గర నుంచి సమాధానం లేదు. ఏరా, నిన్నే అడుగుతుంది, దేనికిరా అంత డబ్బు నీకు? మా ఫ్రెండ్కి ఇస్తానని మాటిచ్చాను ముఖం తిప్పుకుంటూ అన్నాడు చందు. ఎవర్రా ఆ ఫ్రెండు? నాన్న, ఆ వివరాలు అడక్కండి, వాడు అవసరాల్లో ఉన్నాడు. మీరు ఇవ్వగలిగితే ఇవ్వండి, లేకపోతే లేదు. అది కూడా అప్పుగానే ఇవ్వండి, త్వరలోనే తీరుస్తాను చిరాగ్గా అన్నాడు. అప్ప ఏం పెట్టి తీరుస్తావురా? కృష్ణారావు కోపాన్ని దిగమింగుకుంటూ అన్నాడు. నాన్న తల తిప్పి తండ్రి వంక ఉక్రోషంగా చూశాడు. అవును, నీకే సరైన ఠికానా లేదు, అంతప్పు ఎలా తీరుస్తావు? అసలు 20,000 ఇంకొకళ్ళకు అప్పుగా ఇచ్చేంత స్తోమత మనకుందా? ఆ విధంగా కనుక నువ్వు ఆలోచిస్తే ఇలా డబ్బివ్వమని నన్ను అడగలేవు. నాన్న, ఇక ఆపు, ఇస్తే ఇవ్వు, లేకపోతే లేదు విసురుగా అన్నాడు. చందు, ఎందుకురా నాన్నను ఎదిరించి మాట్లాడతావు? రుక్మిణి కఠినంగా అంది. అయినా నీకు ఈ ఆలోచనలన్నీ ఆ ఆనంద్ వల్లే వస్తున్నాయి. అసలు వాడేగా నిన్ను పాడు చేస్తూ నీ బుద్ధిని పెడత్రోవ పెట్టిస్తోంది.
నాన్న, నన్నేమన్నాను, మధ్యలో వాడి గొడవెందుకు? నా ఫ్రెండ్స్ గురించి ఏమన్నా అంటే ఊరుకునేది లేదు. ఎందుకో అంత ఉక్రోషం? మరిప్పుడు 20,000 అడిగింది వాడి వీసా ఫీజు కట్టడం కోసమేగా? తండ్రి వంక ఆశ్చర్యంగా చూస్తూ, నాన్నా నీకెవరు చెప్పారు అన్నాడు. ఏరా షాక్ తిన్నావా? నాకెలా తెలిసిందో అని ఆశ్చర్యంగా ఉందా? నిన్ను గుండెల మీద పెట్టుకొని పెంచుకున్నానురా. నువ్వు చిన్నప్పుడు వేసే ప్రతి అడుగు నా గుండెకి మెత్తగా తగులుతుంటే ఎంతో ఆనందంగా ఉండేది. కానీ అదే ఇప్పుడు నువ్వు వేసే ప్రతి అడుగు నా గుండెను బగబగా మండించేస్తుంది. నాన్న, అంత కాని పని నేనేం చేయడం లేదు అసహనంగా అన్నాడు. ఎందుకు చేయడం లేదు? నువ్వు చేస్తున్నావు చందు. నీ ఇంజనీరింగ్ చదువు పూర్తయి ఏడాది దాటుతోంది. ఎంటెక్ చేయమంటే చెయ్యవు, ఫారెన్ వెళతావా అంటే వెళ్ళవు. నీ గురించి నువ్వేం ఆలోచించడం లేదు. ఇలా ఎంతకాలమని ఖాళీగా కూర్చుంటావు చెప్పు? అంటే నేను ఖాళీగా కూర్చొని తింటున్నాను అనా? ఎందుకు పనికిరాని వాళ్ళ కనిపిస్తున్నానా నాన్న? కష్టంగా అన్నాడు. నీ భవిష్యత్తు గురించి ఏం ఆలోచిస్తున్నావు? ఫ్రెండ్స్ వీసా కోసం 20,000 అప్పుకి సిద్ధమై తిరుగుతున్నావు. స్నేహితులతో తిరగడం వల్ల ఏం ఒరుగుతుందో నీకు తెలుస్తోందా? నీ ఫ్రెండ్స్ అందరూ మంచి ఉద్యోగాల్లో చేరిపోతున్నారు. కానీ నువ్వు ఇంకా ఏ ప్రయత్నాలు చేయక ఇలాగే ఉండిపోతున్నావు. అసలు నువ్వు అందరికన్నా వెనకబడిపోతున్నాను అన్న విషయం ఏదైనా నీకు తడుతుందా? కృష్ణారావు కంఠంలో ఆవేదన ధ్వనించింది. చందులో ఆవేశం తన్నుకొచ్చింది. నాన్న, నాకు అర్థమైంది. ఇంట్లో నేను నీకు చాలా అడ్డుగా కనబడుతున్నాను. సరే, నా సంగతి ఇంకొదిలేయ్. నీకు కంటికి కనబడను. నేను అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అక్కడే ఉంటాను. ఇంకెప్పటికీ ఇంటికి రాను. అబ్బా చందు, అవే మాటలురా రుక్మిణి అంటోంది. కానీ అతను ఇక ఏమీ వినదలుచుకోలేదు. అతని మనసు అవమానంతో ఉడికిపోతుంది. వెంటనే అన్నగారింటికి రైలెక్కేశాడు. రుక్మిణి, వాడు మాట్లాడే పద్ధతి చూసావా? అలిగి ఎలా వెళ్ళిపోయాడో. వాడికి ఎంతసేపు ఫ్రెండ్సు, తిరుగుళ్ళు, ఉద్యోగం గురించి ఏ ఆలోచన లేదు. భర్త మాటలకి, ఏమండి, కొన్నాళ్లపాటు వాణ్ణి అలాగే వదిలేయండి. జీవితపు విలువ, తల్లిదండ్రులకి ఇవ్వాల్సిన గౌరవం గురించి వాడికి తెలియడం లేదు. ఎంత కష్టపడితే రూపాయి పుడుతుందో కూడా వాడికి తెలీదు. వాడి ఉడుకు రక్తం ఆకాశాన్ని చూపిస్తుంది కానీ నేలను చూడనివ్వడం లేదు. రుక్మిణి కన్నీళ్లతో అంది. వాడి భవిష్యత్తు గురించి కించిత్తైనా ఆలోచనే లేదు. అదే నా బాధ కృష్ణారావు అన్నాడు. మీరు దిగులు పడకండి. కాలమే అన్నింటికీ పరిష్కారం. జీవితంలో స్థిరపడటం ఎంత ముఖ్యమో, బంధాల్ని ఎంత అపురూపంగా నిలుపుకోవాలో ఎప్పటికైనా వాడికే తెలిసొస్తుంది. రుక్మిణి కళ్ళు తుడుచుకుంటూ భర్త భుజం మీద తల అంచింది. తండ్రితో గొడవ ముగిసింది. ఇక అన్నయ్యతో వదింతో వాళ్ళింట్లో కొన్నాళ్ళు హాయిగా ఉండొచ్చు అని చందు అనుకున్నాడు. కానీ ఓ రోజు, ఏమండి, మీ తమ్ముడు మన ఇంటికొచ్చి 6 నెలలు దాటుతుంది. పేపర్ చదువుతున్న రామకృష్ణ భార్య అరుంధతి మాటకి తల తిప్పి ఆమె వంక చూశాడు. పొద్దున్నే వెళతాడు, ఎక్కడెక్కడో తిరిగి ఏ రాత్రికో వస్తాడు. ఏదీ సర్దుకోడు. ఆఖరికి పక్క బట్టలు కూడా తీయడు. మాసిపోయిన చొక్కాలు, ప్యాంట్లు అన్నీ గదిలో కుప్పగా పోస్తున్నాయి. వాషింగ్ మిషన్లో ఉతకడానికి వేయడానికి కూడా చందుకి బద్ధకమే. అతని ధోరణి నాకేం మింగుడు పడ్డం లేదు ఫిర్యాదుగా అంది. వాడికి ఇంకా చిన్నతనం పోలేదు అంటూ నవ్వాడు రామకృష్ణ. చిన్నతనం కాదు, చేతకాంతనం. దానికి మీ అమ్మగారి అతిగారం, మీ నాన్నగారి అతి క్రమశిక్షణ, మీ వత్తాసే కారణం. అవే అతన్ని పూర్తిగా పాడు చేశాయి. ఆ మాటలు వింటూ చందు కోపంగా లోపలికొస్తూ, ఏంటొదినా, నేనన్నీ వింటున్నాను. ఏంటి అన్నయ్యకి నా మీద అన్ని నేరాలు చెప్తున్నావు? అయినా వాటి సంగతి పక్కకి పెట్టు. అసలు నువ్వెవరు మా అమ్మని, నాన్నని, నా పెంపకం గురించి అనడానికి? ఈ విషయంలో నీకు ఒక ఇంచు అర్హత కూడా లేదు అన్నాడు. ఆ మాటలకి ఆమె కొద్దిగా కంగారు పడి ఆ వెంటనే సర్దుకొని, చందు, నువ్వింకా చిన్నపిల్లాడివి, ఏమీ కాదు. ముందు నిన్ను నువ్వు సరిదిద్దుకుంటే బావుంటుంది. బుద్ధిని మంచి దారిలోకి మళ్ళించుకొని ఉద్యోగంలో చక్కగా స్థిరపడి మీ నాన్నగారి కలల్ని నిజం చేసి చూపించు. ఎవరి అర్హతల గురించైనా అప్పుడు మాట్లాడితే బావుంటుంది వెటకారంగా అంది. అరుంధతి, వదిలేసేయ్, విషయాన్ని లాక్కో రామకృష్ణ భార్యని వారిస్తూ అన్నాడు. ఒరే చందు, నువ్వు కూడా వదిన నిన్నెందుకు అలా విమర్శిస్తుందో ఒక్కసారి ఆలోచించు. నిన్ను నువ్వు ఆత్మవిమర్శ చేసుకో. చిన్న ఉద్యోగం చేస్తున్నా పైసా పైసా కూడబెట్టుకుంటూ నాన్న ఎంతో కష్టపడి మనకి అన్ని సౌకర్యాలు సమకూర్చి మంచి చదువులు చెప్పించారు. మనిద్దరి భవిష్యత్తు గురించి నాన్న చాలా కలలు కన్నారు. ఆ కలల్ని నిజం చేసి ఇప్పుడు మనం ఈ వయసులో వాళ్ళని సుఖపెట్టాల్సిన అవసరం మనకుంది. ఎంతసేపు తిరుగుళ్ళేంటి? అయినా అమ్మకు కూడా ఈ మధ్య ఒంట్లో బాగుండడం లేదు. అసలు నీకు ఇంటి విషయాలు ఏమన్నా పడుతున్నాయా అన్నాడు. ఎప్పుడూ పల్లెత్తు మాటన అన్నగారు అలా గట్టిగా కసిరేటప్పటికీ కంగు తిన్నాడు. కానీ ఆలోచనలన్నింటికన్నా ముందు అమ్మ అనారోగ్యం అన్న మాట దగ్గర ఆగిపోయాయి. అన్నయ్య, అమ్మకేమైంది? కంగారుగా అన్నాడు. 6 నెలల బట్టి పంతంతో అతను తండ్రితోనే కాదు తల్లితోనూ మాట్లాడలేదు. కొద్దిగా ఆయాసంగా ఉంటుందిట. నాన్న ఫోన్ చేశారు. అమ్మకి పరీక్షలన్నీ చేయిస్తున్నారు. ఈ మార్చి నెలాఖరికి బ్యాంక్ ఆడిట్ పనులు అవగానే సెలవు పెట్టి 4 రోజుల్లో నేను ఇంటికి బయలుదేరదాం అనుకుంటున్నాను రామకృష్ణ అన్నాడు. ఆ క్షణం తర్వాత నేను ఇంకేం ఆలోచించలేదు. అమ్మ కోసం నా హృదయం పలవరిస్తుంది. లోపలికి వెళ్ళి నా బట్టలన్నీ గబగబా బ్యాగ్లో కూరుకొని అన్నయ్య, నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను. వదినా, నిన్నిబ్బంది పెట్టాను, వెరీ వెరీ సారీ దుఃఖంతో అనేసి ఆఖరు రైలు అందుకోవడం కోసం స్టేషన్కి పరిగెత్తాను. నా గుండెల్లో ఏదో ఆరాటం. నా ప్రవర్తనతో అందర్నీ బాధ పెట్టాను అన్న వేదన నన్ను కుదిపేస్తుంది. నా మనసులో అమ్మ అనారోగ్యం పెను తుఫాను సృష్టిస్తోంది. తెల్లారి నేను ఇంటికి చేరగానే అమ్మ కళ్ళల్లో ఆకాశమంత వెలుగు, నాన్న గుండెల్లో సముద్రమంత ఆనందం, పైకి మటుకు చిన్న చిరునవ్వు. ఒక్క కుదుపు జీవితాన్ని మార్చేస్తుంది, మలుపు తిప్పేస్తుంది అన్నట్టు అమ్మ, నాన్న, అన్నయ్య, వదిన ఇంతమందిని బాధ పెడుతూ నేనేం సాధిస్తున్నట్టు అన్న అంతర్మథనం తొలిసారిగా నాలో మొదలైంది. అప్పుడు చుట్టూ చూస్తే కాలేజీ చదువు వరకు తోడు నీడగా ప్రాణంగా మసిలిన స్నేహితులందరూ ఉద్యోగాలకో పై చదువులకో తలో చోటుకి వెళ్ళిపోయారు. నా స్నేహితులందరికీ వాళ్ళ భవిష్యత్తు పట్ల స్పష్టత ఉందని, జీవితం పట్ల అవగాహన ఉందని, లక్ష్యాలు నిర్దేశించుకొని వాళ్ళ గమ్యం చేరుకున్నారని నాకు అప్పుడే తెలిసొచ్చింది. అంతే, ఆ రోజు తర్వాత నేనెప్పుడూ ఒక్కసారి కూడా అమ్మని నాన్నని మళ్ళీ ఎప్పుడూ దేనికి బాధ పెట్టలేదు. మంచి కంపెనీలో ఉద్యోగం, హోదా, ఆ వెంటనే రమణితో పెళ్ళి, పిల్లలతో నా జీవితం అంతా ఒక్కసారిగా వెలుగులమయంగా మారిపోయింది. బాధ్యత గల మనిషిగా నేను మరో ప్రపంచంలోకి అడుగుపెట్టాను. నా విద్యార్థి జీవితంలోని అప్పటి ఆవేశం, కోపం, స్నేహితుల కోసం ఇంట్లో చేసిన పోరాటాలు, ఉడుకు రక్తంతో నాన్నకు చెప్పిన ఎదురు సమాధానాలు, అమ్మ కన్నీళ్ళు, ఇవన్నీ ఎప్పుడైనా వెనుతిరిగి చూసుకుంటే నా ప్రవర్తనకి నాకే సిగ్గనిపిస్తుంది. యవ్వనపు మాయలో కొంతమంది విద్యార్థి జీవితాలు ఇలాగే గడిచిపోయి ఉంటాయేమో అని కూడా అనిపిస్తుంది. తెలిసి తెలియని వయసు, ఉద్రేకంతో కూడిన భావాలు, వివేకం జతకూడని ఆలోచనలు, ఇవన్నీ తల్లిదండ్రుల్ని ఎంత బాధ పెడతాయో అన్నది నేను తండ్రినయ్యాక కానీ నాకు అనుభవంలోకి రాలేదు. ఏంటి, రాత్రి 7 అవుతోంది, పింకీ స్కూల్ నుంచి ఇంకా రాకపోవడం ఏంటి? ఆఫీసు నుంచి వస్తూనే రమణి మీద గట్టిగా అరిచేశాను. ఇంటికి తీసుకురావడానికని సాయంత్రం ఆటోవాడు వెళ్ళినా అది స్కూల్లో లేదుట, వాళ్ళ ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళిందిట, ఇందాకే ఫోన్ చేసి బయలుదేరుతున్నానని చెప్పింది రమణి అంది. ఎందుకని వెళ్ళింది? ఫ్రెండ్స్తో అక్కడేం పని? అసలే చీకటి పడుతుంది కదా, అయినా రోజులు ఎలా ఉన్నాయి? వెంట వెంటనే కోపంగా అన్నాను. కంగారు పడకండి, వచ్చాక అడుగుదాం సరేనా? అదుగో అది మాటల్లోనే లోపలికొస్తుంది అంది రమణి. పింకీ, ఏంటి వేషాలు? చీకటి పడే వేళ వరకు ఏంటి తిరుగుళ్ళు? కోపంగా అడిగాను. డాడీ, నేను నిఖిత సైన్స్ ప్రాజెక్ట్ వర్క్ కలిసి చేస్తున్నాం, అమ్మకు చెప్పాను కదా పింకీ తల్లి వంక చూస్తూ అంది. నువ్వు ఒక్కదానివి వెళ్ళి రావడం నాకు నచ్చలేదు. రాత్రి వేళకు ఇంటికి ఆలస్యంగా చేరడం అన్నది అంతకన్నా నచ్చలేదు ఆవేశంగా అన్నాను. డాడీ, ఏమైంది ఇప్పుడు? ఎందుకంత కోపం తెచ్చుకుంటున్నారు?
నా వంక చూస్తూ ఆశ్చర్యంగా అంది. ఇంకేమీ మాట్లాడకు, don't repeat next time. లోపలికి వెళ్ళి ఫ్రెష్ అవ్వు గంభీరంగా అన్నాను. ఏంటి మమ్మీ, ఇంత చిన్న విషయానికి డాడీ ఎందుకంత గట్టిగా అరుస్తున్నారు? కాస్త ఆలస్యమైతే ఎందుకంత భయపడుతున్నారు? అయినా నాకు తెలీదా? నేనేమన్నా ఇంకా చిన్నపిల్లని అనుకుంటున్నారా? 10th క్లాస్కి వచ్చాను చికాగ్గా అంటోంది పింకీ రమణితో కలిసి లోపలికి వెళుతూ. నాకెందుకో హఠాత్తుగా నాన్న గుర్తుకొచ్చాడు. నాన్నకి నాకు నా విద్యార్థి జీవితంలో తరచూ జరిగే సంఘర్షణల జ్ఞాపకాలు కళ్ళ ముందుకొచ్చాయి. విమానం నేల మీద వాలింది. నేను గతం నుంచి యువతలకొచ్చాను. ఫ్లైట్ దిగ్గానే ముందు గుండె దడదడలాడుతూ ఉండగా నాన్నని చేర్చిన ఆసుపత్రికి పరిగెత్తాను. ఐసీయూలో మంచం మీద ఉన్న నాన్నని పట్టుకొని గట్టిగా ఏడ్చేశాను. పెరిగిన గడ్డంతో నాన్న బలహీనంగా కనిపిస్తున్నాడు. ఎందుకురా చందు అంత బెంగపడుతున్నావు? నాకేం కాదురా, అయినా నేను మునిమనవణ్ణి ఎత్తుకొని కానీ పైకి వెళ్ళను. అయినా అమ్మ కూడా మిమ్మల్ని వదిలేసి నేను మిమ్మల్ని వదిలేస్తే ఎలా? మీరిద్దరూ ఒంటరి వాళ్ళైపోరు? ఆప్యాయంగా నా తల నిమురుతూ నాన్న ఆర్ద్రంగా అన్నాడు. కళ్ళల్లో నీళ్లు తుడుచుకుంటూ నాన్న పక్కన మౌనంగా అలాగే కూర్చుండిపోయాను. మైల్డ్ అటాక్ వచ్చింది, భయం లేదని డాక్టర్ చెప్పింది విన్నాక అప్పటికి నా ప్రాణాలు కాస్త కుదుటపడ్డాయి. అయినా 15 రోజుల పైనే నాన్నని అంటిపెట్టుకొని అన్నయ్య వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయాను. నాన్న కాస్త కోలుకున్నాక నేను బయలుదేరుతూ ఉంటే, రే చందు, ప్రతి చిన్నదానికి ఊరికే కంగారు పడిపోయి విమానాల టిక్కెట్లకి డబ్బులన్నీ తగలేసి కుటుంబ సమేతంగా బయలుదేరి మాకు. నాకేం కాదు, నా ఆరోగ్యానికేం డోకా లేదు. నా జాతకం ప్రకారం నాకింకా 10 ఏళ్ళ ఆయుష్ ఉంది. నాన్న నన్నే చిన్నపిల్లాన్ని చేసి గదమాయింపుగా మాట్లాడుతూ ఉంటే చిరునవ్వు కన్నీళ్లు సమంగా వచ్చాయి నాకు. ఏరా అర్థమైందా? నేను బాగానే ఉన్నాను. డబ్బుని పొదుపుగా వాడు, ఊరికే తగలేసుకోకు. అసలే ఆడపిల్ల, చదువు ఒక్కటే చెప్పిస్తే సరికాదు, దానికోసం ఎంత దాస్తే ఈ రోజుల్లో ఆడపిల్లని గడప దాటించగలను చెప్పు. ఏంటి అసలు నేను చెప్పేది వింటున్నావా చందు? అలాగేలే నాన్న, వెళ్ళొస్తాను ప్రేమగా నాన్నని గట్టిగా కౌగిలించుకుంటూ అన్నాను. అసలు ఏం చెప్తున్నానో నీకు అర్థమవుతోందా? నాన్న హుంకరిస్తున్న మాటల వెనక లాలిత్యాన్ని నేనెంతో ఆనందంగా ఆస్వాదిస్తున్నాను. ఎన్ని జన్మలెత్తినా అంత ప్రేమించే తండ్రిని మళ్ళీ పొందలేను అని నాకు అనుభవం మీద జీవితం గట్టి పాఠాన్ని నేర్పింది. తడిసిన కళ్ళతో నాన్నకి నమస్కారం చేసి బయటికి నడిచాను. నాన్న తల తిప్పుకుంటూ కన్నీళ్లు దిగమింగుకుంటూ వెళుతున్న నా వంకే చూస్తున్నాడన్న విషయం నాకు తెలుస్తూనే ఉంది. నాన్న చూపు నా వీపును తడుముతూ ఉన్నా నేను వెనక్కి తిరిగి నాన్నని చూడలేను, ఓదార్చలేను. ఎందుకంటే 40 ఏళ్ళు దాటిన నేను నాన్న దృష్టిలో ఇంకా ఇవాల్టికి ఎప్పటికీ పసివాణ్ణే.
ఆయన చేతి కింద ఎదగని మొక్కలాగా ఒదిగిపోయి ఉండిపోవడంలో ఉన్న మహదానందాన్ని నేనెప్పటికీ కోల్పోదలుచుకోలేదు. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన శ్రీమతి వాసవదత్త రమణ గారికి మనందరి తరపున ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.